తను మీకేమవుతుంది అని చెప్పాను కానీ ఏం కాదు, నార్మల్గా నేను పెళ్లి చేసుకున్నాను, నా భార్య అంతే, మా ఇద్దరికి ఎలాంటి రక్త సంబంధం లేదు అని చెప్పనేసరికి అవునా మీ ఇద్దరికి రక్త సంబంధం లేదా, సరే అని ఇంకా వెంటనే కార్తీక్ బ్లడ్ కాస్త ఇస్తాడు. ఇచ్చేసరికి డాక్టర్కి ఎందుకో అనుమానం కలుగుతుంది. కలిగేసరికి నర్సుని పిలుస్తాడు. చెప్పండి డాక్టర్ అని చెప్పాను కానీ ఇంకా కొన్ని టెస్ట్లని అంటే కొన్ని రకాల టెస్టులు చేయమని చెప్పనేసరికి సరేనని బ్లడ్ శాంపిల్స్ తీసుకుని టెస్టులు చేస్తారు. ఇక్కడ దీపకు తలకి ఇంజూరీ అది అయితే తలకు కట్టు కట్టి తనకు బ్లడ్ అది ఎక్కిస్తారు. డాక్టర్ రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పాను కానీ రిపోర్ట్స్ వచ్చాయా, ఏమని వచ్చింది అనగానే వీళ్ళిద్దరికీ రక్త సంబంధం ఉన్నట్టుగానే వచ్చింది డాక్టర్, అంటే డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది, అంటే అంత దగ్గరగా కాదు కొంచెం దూరంగా డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది డాక్టర్, అంటే కుటుంబంలో అలా వీళ్ళిద్దరూ రక్త సంబంధికులే అని తెలుస్తుంది డాక్టర్ అని చెప్పనేసరికి సరే నేను కార్తీక్ గారితో మాట్లాడతానులే అని చెప్పి ఇంకా కార్తీక్ పిలుస్తాడు డాక్టర్ అయితే. పిలిచేసరికి కార్తీక్ వస్తాడు. చెప్పండి డాక్టర్ అనగానే నిజంగా తను మీకు మీ భార్య కంటే మీ రక్త సంబంధం కాదా అని చెప్పాను కానీ కాదు అని చెప్పనేసరికి లేదు కార్తీక్, మీకు తెలియదేమో, తను మీ రక్త సంబంధికురాలే, అంటే ఒక అన్న చెల్లి బావ మరదలు ఆ రకంగా మీ రక్త సంబంధికురాలే అని చెప్పనేసరికి ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ అవును మీ ఇద్దరికి డిఎన్ఏ దగ్గర దగ్గరికి మ్యాచ్ అయింది, అంటే ఒక 30-40% మ్యాచ్ అయింది, 100% అయితే తల్లికి మ్యాచ్ అవుతుంది. ఇలా రక్త సంబంధికులు అన్నయ్య బావ మరదలు ఈ రకంగా అయితే ఒక 30-40% డిఎన్ఏ మ్యాచ్ అవుతుంది, అలా మ్యాచ్ అయింది. ముందుగా అయితే మాకు అనుమానం రాలేదు, కానీ ఇద్దరిలోనూ మీ బ్లడ్ అప్పుడు చూసినప్పుడు అప్పుడే మీకు చెప్దామనుకున్నాను, కానీ అప్పుడు నేను తెలుసుకోలేకపోయాను. అప్పుడు ఇప్పుడు చేసేసరికి రెండు ఒకలాగుంది, మీకు తెలుసా తెలియదా అని చెప్పాను ఈసరికి అంటే ఏంటి డాక్టర్ తను నాకు రక్త సంబంధికురాలు అవుతుంది అని అంటున్నారా అని చెప్పాను కానీ I think తను మీ మరదలయ్యి ఉండొచ్చు అని చెప్పనేసరికి సరే అని ఇంకా కార్తీక్ కాస్త తను నా మరదల, సో జ్యోత్స్న కదా నా మరదలు, దీప నా మరదలు ఎలా అవుతుంది, దీప నా మరదలు అయ్యే ఛాన్స్ లేదు కదా, శౌర్య కదా నా మరదలు అనుకుంటూ ఉండగానే ఎందుకో కార్తీక్కి దీపతో ఎక్కువ మాట్లాడడం, జ్యోత్స్న అంటే ఇష్టం లేకపోవడం, పెళ్లి విషయంకి వచ్చేసరికి జ్యోత్స్నతో కంటే దీపతో పెళ్ళికి ఇష్టపడడం, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటాడు. అంటే జ్యోత్స్న నా మరదలు కాదా, మరి దీపని ఎందుకు అటాక్ చేయాలనుకుంది అని చెప్పి అనుకుంటాడు. ఎందుకంటే ఇక్కడ శౌరి చెప్పేస్తుంది అటాక్ చేసింది జ్యోత్స్నేనని.
ఆవేశంలో వెళ్ళబోతూ ఉండగానే కాశీ ఆపేస్తాడు. ముందు అక్క పరిస్థితి కోలుకున్న తర్వాత అప్పుడు వెళ్ళి మనం నిలదీద్దాం బాబా, పసిబిడ్డ చెప్పిన దాన్ని బట్టి మనం వెళ్ళి నిలదీస్తే మనల్ని తప్పుగా అనుకుంటారు అని చెప్పనేసరికి సరేనని జ్యోత్స్న ఇక్కడ దీపం తీసుకుని వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఇంకా ఆ అనుమానం ఎలా రెక్టిఫై చేసుకోవాలనేది కార్తీక్ అర్థం కాదు. అర్థం కాక సర్లే చీకట్లో రాయి వేద్దామని జ్యోత్స్న దగ్గరికి నేరుగా వెళ్తాడు. ఏంటి జ్యోత్స్న, నా మరదలనే కదా దీపను చంపాలని చూసావు అంటూ చూసేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న కళ్ళు పెద్దవి చేసి షాక్ అయిపోతుంది. దొరికిపోతుంది కార్తీక్కి. అంటే దీప నా మరదలు, నువ్వు నా మరదలివి కాదు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇప్పుడు నాకు అర్థమైంది, మొత్తం పిక్చర్ క్లియర్గా అర్థమైంది. ఇన్ని రోజులు పారిజాతం నా మనవరాలు నా మనవరాలు అన్నప్పుడు అప్పుడు నాకు అర్థం కాలేదు. ఈరోజు అర్థమైంది నాకు అసలు విషయం. దాసు మావయ్య వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు కంట్రోల్ అవ్వడం, దాసు మావయ్య ఉండగా నువ్వు తగ్గి మాట్లాడడం అంతా అర్థమైంది. చెప్తా నీ పనిసారి, నువ్వు నా మరదలువి కాదు, ఆ ఇంటి వారసురాలువి కాదు కదా, ఆ ఇంటి వారసురాలు మా ఆవిడ కదా, చెప్తానని చెప్పి కార్తీక్ కాస్త సుమిత్రకు ఫోన్ చేస్తాడు. సుమిత్రకు ఫోన్ చేసి సుమిత్రని పిలిపిస్తాడు. పిలిచేసరికి సుమిత్ర హాస్పిటల్కి వస్తుంది. ఏమైంది కార్తీక్, అర్జెంటుగా హాస్పిటల్కి రమ్మన్నావని చెప్పాను కానీ అది దీపకు బ్లడ్ కావాలంట అత్తవా, నీది నాది ఒకటే బ్లడ్ కదా, కొంచెం బ్లడ్ ఇస్తావా అని చెప్పాను కానీ సరేనని బ్లడ్ ఇచ్చేసరికి డాక్టర్కి చెప్తాడు. ఇందాక దీప బ్లడ్తో ఈ బ్లడ్కి ఒకసారి DNA test చేయండి అనగానే DNA test చేస్తాడు. చేసేసరికి 100% మ్యాచ్ అయిపోతుంది. కార్తీక్ అసలు విషయం క్లారిటీగా తేట తెల్లగా క్లియర్గా తెలిసిపోతుంది. అంటే దీపే సుమిత్రత్త కూతురు, అంటే నా మరదలు, జ్యోత్స్నకు ఆ ఇంటికి సంబంధం లేదు. ఆ విషయం తెలిసే జ్యోత్స్న దీపను చంపాలని చూసింది అని క్లియర్గా అర్థమైపోయి ఇంకా జ్యోత్స్నతో ఆడుకోవడం మొదలు పెడతాడు. ఇప్పుడు నువ్వు ఆ ఇంటి వారసురాలు కాదని నా దగ్గర 2 రిపోర్ట్స్ ఉన్నాయి. ఒకటి తల్లి కూతుర్లకు సంబంధించిన DNA report, ఇంకొకటి బావ మరదలకు సంబంధించిన DNA report. మరొక విషయం ఏంటంటే నువ్వు నా భార్య మీద అటాక్ చేస్తావు, అది 2 సార్లు నా కూతురు శౌర్య చూసింది, నువ్వే దీపకు నోటికి మత్తిచ్చావని. ఆ విషయం దీపకు చెప్పినా నిన్ను చంపేస్తుంది. కానీ శౌర్యకు చెప్పాను ఎవరికీ చెప్పొద్దని, ఎందుకంటే నేను నిన్నాడుకోవాలి కదా అందుకని. ఎంత నాటకాలాడేవే, ఎంత మోసం చేసావే, నేను తాతకు నిజం చెప్పేస్తాను, అసలు ఇది నీ మనవరాలే కాదు, ఆ పారిజాతం మనవరాలు, పారిజాతం మోసం చేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందని చెప్తాను. చెప్పి నిన్ను రోడ్డుకి ఏడ్చకపోతే నా పేరు కార్తీకే కాదు, అర్థమవుతుందా అని చెప్పాను. కానీ బావా ప్లీజ్ బావా చెప్పదు బావా. ఎవరై నీకు బావా? నువ్వు మా అత్త కూతురువా? నువ్వు నన్ను బావాని పిలవడానికి నన్నెందుకే బావాని పిలుస్తున్నావు? నీకులాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకే నా సొంత మరదల్ని నేను పెళ్లి చేసుకున్నాను. మా అమ్మ మా మామయ్య తీసుకున్న మాట ఎంత గొప్పదో చూసావా? నీతో పెళ్లి వరకు వచ్చింది, ఎంగేజ్మెంట్ కూడా జరగాల్సింది ఆగిపోయింది. ఎందుకంటే మా అమ్మ మా అన్నయ్య సారీ మా మామయ్య ఎలాంటి స్వార్థం లేకుండా మాట తీసుకున్నారు. అందుకనే వాళ్ళ మాటను భగవంతుడు విని దీపకు నాకు పెళ్లి జరిపించాడు, నిన్ను అడ్డు తొలగించాడు. తొలగిస్తాను, ఖచ్చితంగా తొలగిస్తాను. తాతకు నువ్వంటే గొప్ప నమ్మకం కదా, నువ్వు నమ్మింది ఆ పారిజాతం రక్తాన్ని అని ఒక్క మాట చెప్తే చాలు, వెనక ముందు ఆలోచించకుండా నిన్ను పారిజాతాన్ని రోడ్డుకి ఇచ్చేస్తాడు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ప్లీజ్ చెప్పొద్దు అని చెప్పనగానే, చెప్పొద్దు అంటే మానేస్తానా ఏంటి? నా భార్యకి ఎన్నిసార్లు ప్రమాదం తలపెట్టావు, మనిషిని చంపడానికి వెనకాడలేదు. అయితే మావయ్యకి ఈ విషయం తెలిసే ఉంటుంది, అందుకే మావయ్యని నువ్వే చంపడానికి ప్రయత్నించి కోమాలోకి పంపించావన్నమాట. నీకు ప్రమాదం ఎలా అయినా వచ్చేస్తుంది జ్యోత్స్న. నేను చెప్పినా చెప్పకపోయినా మావయ్య తొందరలోనే కోలుకుంటాడు. మావయ్యని ఏదైనా చేసావే అనుకో, మరుక్షణం రిపోర్ట్స్ తీసుకెళ్ళి మీ తాత, అదే మీ తాత కాదు మా తాత ముందు పెట్టి నీ బండారం బట్ట బయలు చేస్తాను అంటూ మాట్లాడేసరికి ప్లీజ్ చెప్పొద్దు చెప్పొద్దు అంటూ కాళ్ళు పట్టుకుంటుంది. నువ్వు అందితే తల, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకానివని నాకు బాగా తెలుసు. నోరు మూసుకుని నీ అదుపాజ్ఞల్లో నువ్వు లేవనుకో మర్యాదగా ఉండదు. ఇంకా దీపకు ఆ పరిస్థితి రావడానికి కారణం నువ్వని చెప్పలేదు. చెప్పాననుకో మా సుమిత్రత్తకు చెంప చెల్లుమనిపిస్తుంది. నీకు తెలుసు కదా దీప అంటే మా అత్తకి ఎంత ఇష్టమో, కన్న కూతురు కంటే దీపం మీదే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది కదా. ఎంతైనా తల్లి ప్రేమ కదా, కన్న బిడ్డ ఎవరనేది తల్లికి తెలియకపోయినా మనసుకి తల్లి పేగు బాగా గుర్తిస్తుంది. ఈ క్షణంలో నీకంటే కూడా దీపం మీదే ప్రేమ చూపిస్తుంది మా అత్త. అది తల్లి ప్రేమ అంటే. కొన్ని రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసేయి, తర్వాత నీకు చుక్కలు చూపిస్తాను కదా, నిజం బట్టబయలు చేస్తాను కదా అంటూ ఇంకా కార్తీక్ అనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్నకు ఏం చేయాలో అర్థం కాదు. ఎలా దొరికిపోయానేంటి అనుకుంటూ జ్యోత్స్న తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.